నేను పుట్టి పెరిగింది చాదర్ఘట్లో. మేము నలుగురం అక్క చెల్లెలము, ఇద్దరు అన్న తమ్ముళ్ళము, 6 మందిమి. చిన్నప్పటి నుంచి వెహికల్ అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం ఉండేది. అందరిలాగా ఆడపిల్లలాగా నేనేమి కుట్టు మిషన్ అవి ఇవి అట్లాంటివి నాకేం అవి రావు. నాన్నకి వెహికల్ ఉంటే ఆ వెహికల్లే నడిపేదాన్ని బాగా. అక్కడ నుంచి ఒక 10 years తర్వాత మేము కర్మన్ ఘాట్ భూపేష్ గుప్తా నగర్కి వచ్చాము. అక్కడే పెద్దగా అయిపోయినాము. మ్యారేజ్ అయిపోయింది 87లో నాకు. ఇంకా అప్పుడు మ్యారేజ్ అయ్యిండ్రు, ఇద్దరు పిల్లలు నాకు, ఒక బాబు ఒక పాప. ఆ తర్వాత కొద్ది రోజులకి ఆయనకి అనారోగ్యంతో ఉంటే నేను ఏం చేస్తే నా పిల్లల్ని నేను చదివించుకోవాలని అనుకుంటుంటే అప్పుడు తమ్ముడు ఆటో తీసుకుంటే నేను షాప్లో అవి పెట్టాను, కానీ నాకు దేంట్లో వర్కౌట్ అవ్వలేదు అసలు. ఇంకేం చేయాలి, నేను పిల్లల్ని ఎట్లా సాదుకోవాలి, నేను చదివిపియాలి, నేను ఈ ఫీజులు అప్పుడు ఇంగ్లీష్ మీడియం చదివిపియాలన్న ఒక నా కోరిక. అప్పుడు నా పిల్లల్ని చదివిపియాలి, మంచి స్కూల్లో చదివిపియాలన్న ఒక కోరిక ఉండేది. దానికోసం నేను ఏదైనా కష్టం చేస్తాను అని అనుకుంటే అప్పట్లో తమ్ముడు 7 సీటర్ ఆటో తీసుకున్నారు. అక్కడికి తెచ్చిన తర్వాత నేను వెళ్ళి అడిగాను, తమే ఎట్లా ఉంటుంది రా ఆటో అని అంటే, బాగుందక్క నడుపుకో, నువ్వు కూడా నడుపుతావు, నీకు వస్తుంది కదా, అన్ని వెహికల్స్ వస్తాయి, ఆటో కూడా నీకు వస్తుంది కంపల్సరీ అని చెప్తే అప్పుడు ఆలోచించి మళ్ళీ ఫైనాన్స్కి వెళ్ళి అక్కడ అడిగితే ఆ సార్ కూడా పాపం ఇస్తా అని చెప్పిండు. నా దగ్గర అసలు ఒక్క రూపాయి కూడా లేవు, అయినా ఆయన ఇచ్చిండు. నువ్వు చేస్తావా అని అన్నాడు. ఫస్ట్ టైం లేడీస్ అంటే నువ్వే అమ్మా వచ్చినావు కదా, నీకు ఇస్తాను నేను నమ్మకంతో అనేసి ఫైనాన్స్లో ఆటో ఇచ్చిండ్రు నాకు. 7 సీటర్ నేను 4 years నడిపించిన అప్పటికి. అది నడిపిన తర్వాత బ్యాండ్ అయిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ అప్పి ఆటో తీసుకున్నాను. ఇంకా ఆయన చనిపోయారు అప్పటికి. ఆయన చనిపోయిన తర్వాత ఏం చేయాలి ఎట్లా అనేసి ఇంకా అప్పటికి కూడా బాధలోనే ఉన్నాను. అన్ని కష్టాలే. ఆ కష్టాన్ని నేను నెగ్గియాలి అంటే నేను నడపాలి అన్న నా పట్టుదలకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఇంకా ఇప్పుడు 22 సంవత్సరాల నుంచి 1999 నుంచి నేను నడుపుతూనే ఉన్నాను. ఇంకా దేవుడు ఎన్ని రోజులు నాకు రెక్కల బలం ఇచ్చిండు అంటే నేను అప్పటిదాకా నడపాలని నేను అనుకుంటూనే ఉన్నాను. ఇంకా నాకు పోలీసు వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసిండ్రు అందరూ. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా నేను రుణపడి ఉంటాను. వాళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేయడం, పాపం పోనీలే లేడీ కదా అనేసి కూడా నన్ను చాలా మటుకు అందరు అప్పట్లో ప్రతి ఒక్కసారి నన్ను వదిలేసేవాళ్ళు. సార్ నా పరిస్థితి ఇది అని అంటే నన్ను అందరూ వదిలేసేవాళ్ళు. నాకు భర్త లేడు సార్, నా పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు సార్, నేను కష్టపడుతున్నా కదా సార్ అంటే కూడా అందరూ వదిలేసేవారు. నన్ను ఎవ్వరు ఇప్పటి వరకు కూడా ఎవ్వరు నన్ను వేధించి నన్ను బాధ పెట్టలేదు.
నన్నైతే అందరూ నన్ను గర్వంగా చూసుకుంటారు. కొంతమంది అనుకునే వాళ్ళు కూడా అనుకుంటూనే ఉంటారు. కానీ నా కష్టానికి నేను ఎప్పుడూ వెనకడుగు వేయకుండా, ఎవరి మాటలు పట్టించుకోకుండా, ఒక్కొక్కరు నన్ను పొగిడే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో రుద్రమాదేవి అంటారు, వాళ్ళు ఝాన్సీ రాణి అంటారు, నువ్వు స్ఫూర్తి అమ్మ అందరికీ ఆడవాళ్ళకి ఆదర్శం అంటారు, ఎంత కష్టం ఎందుకు చేస్తున్నావు అని కొంతమంది అడుగుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళందరూ ఎన్ని అన్నా కానీ ఇంకా సంతోషము ఉంటుంది, బాధ ఉంటుంది. ఇంక ఇప్పటివరకు అయితే నడుపుతూనే ఉన్నాను. పిల్లలు పెద్దగా అయిపోయారు, చదివించిన పాప ఎంఎస్సి సైకాలజిస్ట్ చదువుకుంది, బాబు 10th చదివి ఇంకా నేను చదవనన్నాడు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత. మమ్మీ నువ్వు ఒక్కదానివే కష్టపడుతున్నావు అనేసి. ఇంకా ఆయన కూడా ఇప్పుడు డ్రైవర్గానే చేస్తాడు బాబు కూడా. ఇంక ఇద్దరం కష్టపడి ఇప్పటి వరకు అయితే ఇంకా మాకైతే ఎలాంటి నాకు ఎవరు హెల్ప్ చేసిన వాళ్ళు లేరు, సహాయం నేను ఎప్పుడూ పొందలేదు. మా భర్తకు జాయింటీస్ వచ్చినాయి. జాయింటీస్ వచ్చి ఆయన ఒక 2 years 3 years చాలా కష్టపడ్డాడు ఆయన. ఆయన హాస్పిటల్ కూడా నేను ఆటోలోనే తిప్పేదాన్ని, ఇంకా కిరాయి పెట్టే పరిస్థితి కూడా నా దగ్గర ఉండేది కాదు. దాంట్లోనే తీసుకెళ్ళి నేను అక్కడికి నిమ్స్కి కానీ ఎక్కడికైనా నేను ఆటోలోనే తీసుకెళ్ళేదాన్ని. ఆటోలు కూడా పోలీసు వాళ్ళు ఆపి నువ్వు ఇక్కడికి రావద్దన్నా కానీ మా హస్బెండ్ బాగాలేదు సార్, నా దగ్గర డబ్బులు లేవు, నేనే వెళ్ళి తీసుకొని చూయించుకొని వస్తానని వచ్చింది ఎన్నిసార్లు అయినా వదిలేసేవాళ్ళు.